ఎందుకు ఓన్లీ చైల్డ్ దగ్గర ఆపేశారు Venuswamy గారు?
అంటే ఏం లేదు, మా జాతకంలో మగ సంతానం లేదు. మా ఇంట్లో మేము ముగ్గురం అన్నదమ్ములము, ఇద్దరు అక్కయ్యలు, మొత్తం ఐదుగురము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం రివర్స్ ఉంటుంది సిస్టమ్ మా ఇంట్లో. అంటే ఉదాహరణ, ఇద్దరు ఆడపిల్లలకు ఇద్దరిద్దరు మగపిల్లలు, ముగ్గురు మగపిల్లలకు ఇద్దరిద్దరు ఆడపిల్లలు.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే మా మా వంశంలో మగ సంతానం లేదు.
ఉమ్,
సో నేను కూడా ఏం చేసినా అంటే మగ సంతానం లేనప్పుడు రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇప్పుడు మగ సంతానం ఉద్ధరిస్తుందని నేనేం అనుకోవట్లా.
ఉమ్,
నేనేమనుకుంటానంటే మగవాడి కంటే ఆడపిల్ల బెటర్ అనుకునే మనస్తత్వం నాది.
ఉమ్.
దానికి ఆన్సర్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
సో నేను ఆడపిల్లలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను సో మగవాళ్ళ కంటే. ఎందుకంటే మగవాళ్ళు ఇవాళ లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అంటే మగవాడి కంటే ఆడపిల్ల ఎక్కువ రెండు లక్షలు సంపాదిస్తుంది. అప్పుడు వీడు మూడు లక్షలు సంపాదించాలి.
ఉమ్, ఉమ్,
సో ఇంకోటి, వాడు ఎంత చేసినా వేస్ట్. అదే మనం సంపాదించింది అల్లుడికి ఐదు కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు ఐదు కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నా మెంటాలిటీ డిఫరెంట్, నేను నేను ఆలోచించే విధానం చాలా డిఫరెంట్. సో అందుకని నేను ఏమంటా అంటే ఆడపిల్లలే ముఖ్యం సమాజానికి, ఆడపిల్లలే బాగుండాలి.
ఉమ్.
So ఆడపిల్లలు పుడితేనే మంచిది, మగపిల్లలు అవసరం లేదు అనే మెంటాలిటీ నాది.
okay. ఉమ్,
రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఎవడో వాడు తలగొరివి పెట్టేటోడు, ఇవాళ రేపు అమ్మాయిలు తలగొరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు.
ఉమ్,
అమ్మాయిలు కూడా ఇవాళ కర్మకాండలు చేస్తున్నారు. ఒకవేళ అమ్మాయి చేయకపోతే మొగడు చేస్తాడు, అల్లుడు చేస్తాడు.
ఉమ్.
సో కర్మకాండాలు పితృకార్యాలు చేయడానికి ఎందుకవుతుందమ్మా?
మళ్ళీ ఇది కూడా కాంట్రవర్సీ అయిద్దేమో చూడండి. అది ఉమ్.
ఏం లేదు కదా.
అంటే వ- అమ్మాయిలు అసలు కర్మకాండ కొన్- కొన్ని ఏరియాస్లో అసలు వాళ్ళు కర్మభూమికి కూడా రారు కదా, అమ్మాయిలు అసలు బయటకే రాకూడదు అనే సిస్టమ్ ఉంది.
ఎక్కడ చెప్ప శాస్త్రం అట్లా చెప్పలేదమ్మా, శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, తప్పది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
చివరి చూపు చూసుకోవాలని చెప్పిర్రు, అంతేగాని శాస్త్రం ఎక్కడ చెప్పలేదు.
అంటే ఇల్లు బయట దాటి రావచ్చు.
ఎందుకు రావద్దు?
ఓకే.
దేశ కాలమాన పరిస్థితులు. అంటే అమ్మాయిలు జాబ్ చేయొచ్చు, ఎవరెస్ట్లు ఎక్కొచ్చు, చంద్రుని దగ్గరికి పోవచ్చు, అందరి దగ్గరికి పోవచ్చు, కానీ అమ్మాయిలు బయటికి పనికిరారా?
ఉమ్, ఉమ్.
అమ్మాయిలు ఏ పనైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
ఓకే. నేటి సమాజంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన సమస్య అంటే ఈ మధ్య కాలంలో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్. చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు. కారణం ఏంటంటారు? జ్యోతిష్యం ఏం చెప్తుంది?
అతి ముఖ్యమైనటువంటి కారణం ప్రస్తుత సమాజంలో పితృకార్యాలు నిర్వహించకపోవడము, the first reason.
ఉమ్,
జాతకపరమైన లేదా ధర్మపరమైన, సనాతన ధర్మపరమైన ఏది తీసుకున్నా పితృకార్యాలు అనేటివి మనం చేయడం లేదు.
ఉమ్, ఉమ్,
సో పితృకార్యాలు చేయాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోయినప్పుడు, ఒక పెద్ద ఆవిడ చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబీకుల్లో వాళ్ళ కొడుకు కంపల్సరీ కర్మకాండలు చేయాలి.
ఉమ్,
ఒకవేళ కొడుకు చేయకపోతే అల్లుడు చేయడానికి అర్హత ఉంది, శాస్త్రం చెప్పింది అల్లుడు చేయవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ కొడుకులకే దిక్కు లేదు, అల్లుడు తర్వాత కనీసం అల్లుడు చేస్తున్నాడు ఈ మధ్యన. వాస్తవంగా కొడుకులు లేని వాళ్ళ ఇండ్లల్లో అల్లుళ్ళు వచ్చి చేస్తున్నారు, మా మామకో మా అత్తకో మేము చేస్తామని.
ఉమ్, ఉమ్,
కానీ కొడుకులు నిర్వహించడం లేదు కర్మకాండలు, దాన్ని పితృకార్యాలు అంటాం.
ఉమ్, ఉమ్,
సో పితృకార్యాలు నిర్వహించినప్పుడే అంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోయినప్పుడు ఆత్మ అనేది పన్నెండు రోజులు ట్రావెల్ చేస్తూ వెళ్తుంటుంది. ఎక్కడికి వెళ్తుంటుంది అంటే పుణ్యలోకాలకు వెళ్తుంది, ముక్తిలోకాలకు వెళ్తుంది.
ఉమ్.
ఆ పన్నెండు రోజుల పాటు నర్ మనం నిర్వహించేటువంటి కర్మకాండ ఏదైతే ఉంటుందో ఆ కర్మకాండ అక్కడికి తీసుకెళ్ళాలి. ఈ ఆత్మను తీసుకెళ్ళి ఒక్కొక్క సబ్జెక్టు నుండి ఒక్కొక్క, అంటే ఐదు, మనం మీరు ఇనుంటారు పంచప్రాణాలు, అరే వాడు పంచప్రాణాలు పెట్టుకున్నట్రా వాళ్ళ కూతురు మీద అంటారు.
ఉమ్. ఉమ్. పంచప్ర ఆ, అవును అవును. ఉమ్, ఉమ్,
పంచప్రాణాలు అంటే ఏంటంటే అమ్మ, ఒకటి అగ్ని, అంటే మనం దహనం చేయడానికి వాడే అగ్ని.
ఉమ్, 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 ఉమ్,
రెండవది ఎముకలు, అస్థికలు నిమజ్జనం చేస్తాం. మూడు రాయి, కుండగొట్టే రాయి, శిల అంటాం దాన్ని.
ఉమ్, ఉమ్,
అండ్ నాలుగు పక్షి, పక్షి తినాలే పిండాలను.
ఉమ్, అవును, పిండం తింటది. ఉమ్,
ఐదు కర్త అంటే చేసేవాడు.
ఉమ్,
ఈ ఐదుగురు పర్ఫెక్ట్గా ఉంటేనే, పర్ఫెక్ట్గా జరిగితేనే ఈ ఆత్మ అనేది కరెక్ట్ ముక్తి పొందుతుంది.
ఉమ్,
పొందితే ఏమవుతుంది అంటే అక్కడ ఆల్రెడీ ముగ్గురు వెయిట్ చేస్తుంటారు పైన. ఏది ఇంతకు ముందు చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దల్లో ముగ్గురు వెయిట్ చేస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ నుండి వెళ్ళినటువంటి ఆత్మ కింది నుండి ఫస్ట్ పొజిషన్కు రాగానే పైన మూడో పొజిషన్లో ఉన్న వాళ్ళకి విముక్తి కలుగుతుంది.
ఓకే.
వీళ్లకు విముక్తి కలగదు, వీళ్ళు వెళ్ళి లైన్లో నిల్చుంటారు.
ఉమ్, ఉమ్,
అంటే ఈ ముగ్గురు అంటే ఇంట్లో చనిపోయినటువంటి ఉదాహరణ తండ్రి చని ఎగ్జాంపుల్ మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోతే మా నాన్న కంటే ముందు చనిపోయింది ఎవరు?
ఉమ్,
మా తాత, మా ముత్తాత, మా ఇంకో తాత, ముగ్గురు ఉంటారు లైన్లో.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
మా తా మా నాన్న మూడో ప్లేస్కు మా తాత ప్లేస్లోకి వెళ్ళగానే మా ముత్తాత పైన ఉన్నటువంటి అతను విముక్తి పొందుతుంది, ఆత్మ విముక్తికి వెళ్ళిపోతుంది.
పైకి వెళ్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ ముగ్గురు లైన్లో ఉంటారు.
ఉమ్,
సో ఇది ఒరిజినల్గా జరిగే సిస్టమ్.
ఉమ్,
అందుకనే వంశోద్ధారకుడు అంటారు. వంశోద్ధారకుడు అంటే ఇక్కడ వంశాన్ని ఉద్ధరిస్తడం కాదు, పితృకార్యము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలకు సంబంధించిన వంశాన్ని ఉద్ధరిస్తారు అని దాని యొక్క అర్థం.
ఉమ్. పితృకార్యాలు చేయాలి. ఉమ్, ఓకే.
సో అందుకనే ఈ పితృకార్యాలు చేయకపోవడం వల్ల, ఎప్పుడైతే పితృకార్యాలు మనం నిర్వహించమో, నిర్వహించకపోవడం వల్ల వాళ్ళ పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకు లేక ఫస్ట్ దెబ్బ పడేది సంతానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంతానం దెబ్బ పడుతుంది. రాను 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 సంతానం లేకుండా జరుగుతుంది.
ఓకే.
ఆడవాళ్లకు కూడా అంటే దాన్ని నాగదోషం అంటాం ఆడవాళ్ళకైతే.
ఉమ్, ఉమ్,
మగవాళ్ళకైతే పితృదోషము, ఆడవాళ్ళకైతే నాగదోషం అంటాం.
ఉమ్,
ఇది కాకుండా జాతకపరమైన విశ్లేషణ ఏంది అంటే, ఎవరికైతే మగవాళ్లకు జాతకంలో రవి ఆరో ఇంట్లో పన్నెండవ ఇంట్లో ఉంటాడో, శని దృష్టి రవి మీద ఉంటుందో, లేదా ఆడవాళ్లకు చంద్రుడు గురువు వ్యయంలో లేదా ఆరో ఇంట్లో ఉంటారో, లేదా శుక్రుడు వ్యయంలో ఆరో ఇంట్లో ఉంటాడో వాళ్ళందరికీ సంతాన యోగము అనేటువంటిది ఉండదు.
ఉమ్, ఉమ్, ఓకే.
డైరెక్ట్గా సంతాన యోగం ఉండకపోవడానికి జాతకపరమైన రీజన్ ఉంటే, ఇది ఆ ఆడవాళ్ల మీద లేదా మగవాళ్ల మీద ప్రసరించి ఏం జరుగుతుంది అంటే, ఆడవాళ్ళకైతే పీసీఓడీలు రావడము, థైరాయిడ్లు రావడం వల్ల పిల్లలు పుట్టడం అనేటువంటిది ఆగిపోతుంది, గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
అదే మగవాళ్ళ విషయానికి వచ్చే వరకు శుక్రకణాలు తగ్గిపోవడము, కౌంట్ తగ్గిపోవడము అంటారు శుక్రుడు ఎఫెక్ట్ వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది ఇటు సైన్స్ పరంగా మాట్లాడుకుంటే శుక్రకణాల కౌంట్ తగ్గడము, ఇటు సైన్స్ పరంగా ఆడవాళ్ళకు మాట్లాడుకుంటే పీసీఓడీలు థైరాయిడ్ రావడము, వీటన్నిటికీ రీజను లీడు జ్యోతిష్యం.
ఉమ్, ఉమ్.
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ విషయానికి వస్తే కూడా ఇంతకుముందు పెళ్ళిళ్ళు స్వర్గాల్లో నిర్ణయించబడ్డాయని, అలాగే పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఏ బాధలు ఉన్నా కానీ ఆ భర్తతోనే ఆ భార్యతోనే, భర్తతోనే భార్యతోనే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే భర్తని వదిలేస్తున్నారు, <laughs> భార్యల్ని వదిలేస్తున్నారు. కారణం ఏంటంటారు? విడాకులు ఎక్కువైపోతున్నాయి, కారణం
విడాకులకు కారణం నేను ఇందాక చెప్పినట్టు స్ట్రెస్ అమ్మ, అంటే హ్యాండిల్ చేయలేకపోవడం.
స్ట్రెస్
రెండోది మనీ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత, ఆర్థిక స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడైతే ఆర్థిక స్వేచ్ఛ వచ్చిందో అమ్మాయిలకు అబ్బాయిలకు ఓపిక తగ్గిపోయినాయి, ప్రెషర్స్ ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు లేదా ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు, తన సంసారాన్ని, తన సంతానాన్ని, తన కుటుంబాన్ని, అత్తమామలను మాత్రమే చూసుకునేవాళ్ళు. సో వాళ్లకు స్ట్రెస్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉండేది అప్పుడు. కానీ ఇవాళ కాంపిటీషన్ యుగంలో, సోషల్ మీడియా యుగంలో, ఈ ఇన్స్టాగ్రామ్ యుగంలో ఏంది అంటే ఫస్ట్ మనము పక్కింటి వాడికంటే ఎక్కువ సంపాదించాలి, వాడు క్రెటా కారు కొన్నాడు నేను ఇన్నోవా కొనాలి, వాడు ఇన్నోవా కొన్నాడు నేను బిఎండబ్ల్యూ కొనాలి. సో ఈ కాంపిటీషన్లో ఏమవుతుంది అంటే భార్యాభర్తలు ఇద్దరు కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే స్త్రీలు బయటికి వచ్చి పని చేయడం స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకు ఉండే స్ట్రెస్ లెవెల్స్ పెరిగినాయి. మగవాడు పని చేయడం అనేది నార్మలే, కానీ స్త్రీ బయటకు వచ్చి పని చేయడం అనేది ఎక్స్ట్రా యాక్టివిటీ. సో ఆ ఎక్స్ట్రా యాక్టివిటీని బ్యాలెన్స్ చేయలేనటువంటి స్టేజ్కు స్త్రీ వచ్చేసింది, అంటే స్ట్రెస్. సో దానివల్ల ఏమవుతుంది, మగవాడు కూడా సఖ్యత అనేటువంటిది లేదు. రెండోది ఏంటి అంటే ఎక్కువ ఎక్స్ట్రీమ్ పరిచయాలు పెరిగిపోయినాయి బయట. బయట పరిచయాలు పెరిగిపోవడం వల్ల, ఈ ఈ ఆర్థిక స్వేచ్ఛ పెరిగిపోవడం వల్ల ఏమైపోయింది అంటే ఒక మాట అంటే పడే స్థాయిలో అమ్మాయిలు లేరు. అమ్మాయిలకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్స్ట్రీమ్ అయిపోయింది. ఎందుకు అంటే డబ్బు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇంతకుముందు ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు భర్త తిట్టినా పడుండేవాళ్ళు, వీడే దిక్కు అని. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. నాది నేను సంపాదించుకుంటా, నువ్వెవడు నన్ను తిట్టడానికి, సో గో హెడ్, నీ రామ్ రామ్ అని చెప్తున్నారు. సో దాన్ని నిలబెట్టుకోవాలంటే ఇద్దరిలో ఒకళ్ళు తగ్గాలి. సో ఇంతకుముందు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇద్దరికి ఆడ అబ్బాయికి అమ్మాయికి తేడా ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలు ఉండేది మీరు అబ్జర్వ్ చేస్తే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొంతమంది పిచ్చి వాళ్ళు పిచ్చి ఆలోచన చేసి పెళ్ళికి ఒక సంవత్సరము లేదా నెలల తేడా ఉంటే బాగుంటుంది అని చెప్పి పెళ్లి చేస్తున్నారు. సో అబ్బాయి ఆలోచించలేడు, అమ్మాయి ఆలోచించలేదు. దీనివల్ల ఏమవుతుంది, భార్య తప్పు చేస్తే భర్త అనేవాడు ఒక కూతురులాగా భావించి నా కూతురు తప్పు చేసింది అని ఫీల్ అయ్యి అలా చూసుకుంటే వానికి ఏమి ఒక కన్సర్న్ ఉంటుంది మనసులో, పోనీలే పాపం అని. అది లేదు ఇప్పుడు. అది లేకుండా ఏమైతే నువ్వు తప్పు చేసినావా, నీ సంగతి ఏందో తెలుస్తా, అవకాశం కోసం కూర్చోవడం. సో దీనివల్ల ఎక్కువగా డివోర్స్ అవుతున్నాయి. రెండవది జాతకపరమైన విశ్లేషణ తీసుకుంటే అమ్మాయిలకు కుజుడు శుక్రుడు వ్యయంలో ఉండడం, ఆరో ఇంట్లో ఉండడం, ఏడో ఇంట్లో ఉండడము, అలాగే మగవాళ్ళకైతే శుక్రుడు రాహు కలిసి పన్నెండో ఇంట్లో ఆరో ఇంట్లో ఉండడము, సో గురువు ఆరో ఇంట్లో ఉండడం, పన్నెండో ఇంట్లో ఉండడం, వీటి వల్ల ఏమవుతుంది అంటే డివోర్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా జరుగుతుంది.